పర్యావరణ పరిరక్షణలో భాగంగా బీజేపీ పార్టీ పిలుపు మేరకు మా కే నామ్ పే ఏక్ పేడ్ అనే కార్యక్రమంలో భాగంగా బుధవారం బీజేపీ తాండూరు పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం ఆధ్వర్యంలో పట్టణ సమీపంలోని మల్లెడ్డిపల్లి చెరువు గట్టుపై మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణముదిరాజ్, కార్యదర్శి బంటారం భద్రేశ్వర్లు, బీజేపీ నాయకులు కలిసి మొక్కలను నాటారు. ఈ సందర్భంగా పలువురు బీజేపీ నాయకులు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలన్నారు. దీనికోసం బీజేపీ పార్టీ మా కే నామ్ పే ఏక్ పేడ్ అనే తల్లిదండ్రుల పేరు మీద ఒక మొక్కను నాటాలని, వాటిని సంరక్షించాలని పిలుపునివ్వడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా మొక్కలు నాటడం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరు కూడా తమ తల్లిదండ్రుల పేరు మీద ఒక మొక్కను నాటి వాటిని సంరక్షించి పర్యావరణ పరిరక్షణలో భాగం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఉపాధ్యక్షులు దోమకృష్ణ, చిత్రి ప్రకాష్, ప్రహ్లాదరావు, కార్యదర్శి మిట్టి శ్రీనివాస్, ఎస్సీ మోర్చీ జిల్లా ఉపాధ్యక్షులు శ్రీకాంత్, రామచందర్ మరియు సాయిలు, రామ్సాగర్ తదితరులున్నారు.
నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు మన తల్లి పేరు పైన ఒక చెట్టు నాటాలి అనే ఒక కార్యక్రమంలో భాగంగా ఈరోజు తాండూరు పట్టణంలోని వార్డు నంబర్ 1లో మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా యు రమేష్ అన్న గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజు గారు, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు మా నాగారం మల్లేశం గారు, మిగతా అందరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే ఈ చెట్లు మానవునికి ఆక్సిజన్ వదులుతాయి, మానవుడు కార్బన్ డైఆక్సైడ్ వదులుతాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు తాండూరు పట్టణంలో పర్యావరణంలోని భాగంగా పర్యావరణ దినోత్సవం 5th నుంచి యోగా డే వరకు మొక్కలు నాటే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ప్రతిరోజు కూడా మా కే నామ్ పే ఏక్ పేడ్ అన్నట్టు నరేంద్ర మోడీ గారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తూ పర్యావరణాన్ని రక్షించడానికి ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఇంటిలో గల అమ్మగారి పైన ఒక చెట్టును నాటాలని చెప్పేసి తాండూరులోని ప్రతి ఒక్క బూత్ అధ్యక్షుడు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, బీజేపీ వాళ్ళే అని కాకుండా ప్రతి ఒక్కరు కూడా పర్యావరణాన్ని రక్షించే పర్యావరణ ప్రేమికులందరూ కూడా మొక్కలు నాటి పర్యావరణాన్ని రక్షించాలని చెప్పేసి ఈ వానాకాలంలో మనకెంతో తోడ్పాటుగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటి పర్యావరణాన్ని రక్షించాలని అందరినీ కోరుకోవడం జరుగుతుంది. భారత్ మాతాకి జై.
రమేష్ అన్న గారు మాట్లాడుతారు.
అందరికీ నమస్కారం. ఇవాళ భారతీయ జనతా పార్టీ తాండూరు నగర శాఖ ఆధ్వర్యంలో, జిల్లా రాష్ట్ర నాయకుల ఆధ్వర్యంలో ఇవాళ మొక్కలు నాటే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ ఈ దేశంలోని అన్ని గ్రామాలలో ప్రతి కార్యకర్త కూడా తల్లి పేరు పైన ఒక మొక్క నాటాలి. సమాజం అంతా కూడా ఈ పర్యావరణాన్ని రక్షించే భాగంలో మొక్కల్ని పెంచాలి. ఇవాళ యాంత్రిక జీవితంలో చెట్లని నరికేస్తూ అటవీ సంపద తరిగిపోతున్నటువంటి సందర్భంలో పర్యావరణానికి ముప్పు వాటిల్లుతా ఉన్నది. కాబట్టి ఈ ప్రపంచాన్ని, పర్యావరణాన్ని రక్షించాలని అంటే ఖచ్చితంగా అటవీ సంపదతో పాటు ఎక్కడికక్కడ మొక్కలు అనేవి నాటి వాటిని పెంచినట్లయితేనే ఈ పొల్యూషన్ని కానీ, ఇప్పుడున్నటువంటి జీవన విధానంలో అనేక రకాలైనటువంటి వైపరీత్యాలు సందర్భిస్తున్న సందర్భంలో వర్షాలు సక్రమంగా కురియాలన్నా, ఈ పర్యావరణాన్ని రక్షించాలన్నా, ఈ వాతావరణంలో ఉన్నటువంటి అనేక రకాలైన కలుషితమైనటువంటి గాలిని కూడా మనం శుభ్రపరచాలన్నా చెట్లు, మొక్కలు అనేవి చాలా ప్రధానమైనటువంటి భూమిక వహిస్తుంది. కాబట్టి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ పూర్తి స్థాయిలో ఈ యొక్క బృహత్ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి కార్యకర్తలందరూ కూడా పెద్ద సంఖ్యలో చెట్లను నాటే కార్యక్రమాన్ని తీసుకోవాలి. అదేవిధంగా సమాజంలో కూడా పార్టీలకు అతీతంగా ఈరోజు ప్రభుత్వాలు ఏమున్నా కూడా ఈ పర్యావరణం రక్షించుకోవడం మనందరి బాధ్యతగా గుర్తెరిగి ఖచ్చితంగా రాబో రోజుల్లో ఈ పర్యావరణాన్ని మనం ఇంకా మెరుగుపరుచుకుంటూ పర్యావరణంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి కలుషితమైనటువంటి వాతావరణాన్ని రూపుమాపేందుకు మనందరం కూడా దోహదపడాలని, ఆ దిశగా మనందరం కూడా ముందుకు నడవాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసినందుకు నగర శాఖకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.